మెదక్ జిల్లాలో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటించనున్నారు. కొల్చారం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడనున్నారు. గవర్నర్ రాకతో కలెక్టర్ రాహుల్ రాజ్ ఏర్పాట్లను పరిశీలించారు. మెదక్ జిల్లాలో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటించనున్నారు. కొల్చారం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడనున్నారు. గవర్నర్ రాకతో కలెక్టర్ రాహుల్ రాజ్ ఏర్పాట్లను పరిశీలించారు. మెదక్ జిల్లాలో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటిస్తున్నారు. ఈ పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్, గవర్నర్ పర్యటనకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
జిష్ణుదేవ్ వర్మ పర్యటించనున్నారు. కొల్చారం మండల కేంద్రంలో ఉన్నటువంటి తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యార్థులతో ఆయన మాట్లాడబోతున్నారు. ముఖాముఖిగా విద్యార్థులతో మాట్లాడి గురుకులంలో ఉన్నటువంటి సౌకర్యాలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకు అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నిటిని గురించి వాళ్ళ నుంచి అడిగి తెలుసుకోబోతున్నారు. ఆ ఇక అక్కడ ఉన్నటువంటి హాస్టల్ సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలను కూడా, కిచెన్ కావచ్చు, అదేవిధంగా లైబ్రరీ, క్లాస్ రూమ్స్, హాస్టల్ సంబంధించి అన్నిటి కూడా గవర్నర్ పరిశీలించబోతున్నారు. ఇక గవర్నర్ రాక నేపథ్యంలో ఇటు ఏర్పాట్లను కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. పోలీసులు కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. మొట్టమొదటిసారిగా ఆయన మెదక్ జిల్లా పర్యటనకు వస్తున్నారు. ఇక ఆ ప్రభుత్వం ఆ గవర్నర్ కి చేసినటువంటి అప్పీల్ మేరకే ఆయన సాంఘిక సంక్షేమ గురుకులాల్లో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు కొల్చారం రానున్నారు గవర్నర్. ఇప్పటికే అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మెదక్ జిల్లాలో కొల్చారం సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ చాలా ఫేమస్. దాదాపుగా వెయ్యి మందికి పైగా విద్యార్థులు ఉంటారు. వాళ్ళ ఆ విద్యార్థులకు సంబంధించి కూడా ఆయన గత కొంతకాలంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఫుడ్ విషయంలో కావచ్చు, లేకపోతే హాస్టల్ కి సంబంధించి ఎట్లాంటి సౌకర్యాలు ఉన్నాయన్న వివరాలను కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు.
Right Sunil, thank you.